Wait, wait, wait.
So P. Yashwant of 9th class. So now let's move on to not only in academics we proved ourselves, but also in martial arts. K. Toshan, level Kung Fu, Karate, district level, South India Championship, Open District, and many more, many more. He is here today. So in state level, and she is going to compete in national level as well. Can we have Asha Bindu madam here? Asha Bindu madam, please come forward.
Madam, madam, madam.
Piyush, he secured silver medal in state level competition. He is a fourth class. V. Hanshit. V. Hanshit in martial arts. Jagadish and Radhakrishna, please come forward. Jagadish of 9th class and Radhakrishna. Jagadish, come forward. So he's having many more medals, Jagadish and Radhakrishna as well. జానపద నృత్యాలు. Sindhu aunty, come forward Sindhu aunty. Now Srihari and team, they performed a skit. They stood second. Keep it up, students. These are the upcoming actor and actresses. Congratulations, students.
Parents encouragement కూడా కావాలండి. అది
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం.
M. Yagna the names. So sub juniors G. Tanisha of second.
ఎంత కృషి చేస్తున్నారు, డే ఇన్ డే అవుట్ టీచర్స్తో మాట్లాడుతున్నారు. ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు, నెక్స్ట్ టైం ఈ తప్పు చేస్తే మేము ఊరుకునేది లేదు, మాకు ఒక పిల్లడు ఇంపార్టెంట్, మాకు ఒక పేరెంట్ ఇంపార్టెంట్, దానికి అగేన్స్ట్గా నువ్వేం చేసినా మేము ఒప్పుకోం అని చెప్పి ప్రతి
Students, press, good morning all of you. ఈరోజు మీకు ఇక్కడ గ్యాదరింగ్ అందరికీ పేరెంట్స్ పిలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీ పిల్లలు ఈ మాలతాంబ స్కూల్లో విధాలుగా వాళ్ళు పెర్ఫామ్ చేశారు, వాళ్ళకి ఎటువంటి ప్రైజెస్ వచ్చాయి, వాళ్ళలో హిడెన్ స్కిల్స్ ఏంటి, అంటే వాళ్ళలో దాగి ఉన్న స్కిల్స్ మీకు తెలియాలనే ఉద్దేశంతో మీకు పిలవడం జరిగింది. అయితే ముఖ్యంగా మేము కూడా చాలా ఆశ్చర్యాన్ని పొందాం. ఎందుకంటే మా పిల్లల్లో ఇన్ని స్కిల్స్ ఉన్నాయా అనే ఒక అభిప్రాయం మాకు కూడా కలిగింది. మొన్న విశాఖ బాలోత్సవ్ అనే కార్యక్రమం మన డిస్ట్రిక్ట్లో, ఈ సిటీలో చేశారు. దాంట్లో 120 స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో 8,000 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. ఈ 8,000 స్టూడెంట్స్లో మన స్టూడెంట్స్ ఈ మధురవాడ ఏరియాలో, ఈ భీమిలి జోన్స్లో మన స్కూల్ స్టూడెంట్స్కే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ప్రైజెస్ వచ్చాయి. So Malatamba school is number 1 in all the activities. అంటే అది మాకు కూడా తెలీదు, మా స్టూడెంట్స్ మా టీచర్స్లో ఇంత స్కిల్స్ ఉన్నాయా అని. అది మీ ముందర ఈ పిల్లలకి, మీ పిల్లలు మీ సమక్షంలో ఈ ప్రైజెస్ తీసుకుంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనే ఉద్దేశంతో మీకు పిలవడం జరిగింది అనేది మీరందరూ తెలుసుకోవాలి కూడా. ఇక్కడ ముఖ్యంగా ఎడ్యుకేషన్తో పాటు ప్రతి ఒక్కరూ ఇంకొకటి ఎడ్యుకేషన్లో కూడా we are making good, excellent అని చెప్పడానికి మా దగ్గర ఒక నిఖిల్ అని ఒక స్టూడెంట్ ఇక్కడే చదివాడు. తను 10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీకు తెలుసుంటుంది, ఈ మధురవాడ రీజన్లో మాలతాంబ స్కూల్ హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి 10th క్లాస్లో. మీకు స్టార్టింగ్లో వాళ్ళకి తక్కువ మార్కులు రావచ్చు, కానీ వాళ్ళ స్కిల్స్ బయటికి తీసుకురావాలి అంటే వాళ్ళకి ఓవరాల్ డెవలప్మెంట్ చేయాలి అనే ఉద్దేశంతో చదువుకున్నాడు. అందుకు ఇక్కడ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
విద్యానికేతన్ స్కూల్ అనేది గత 22 సంవత్సరాలుగా అకాడమిక్లోనే కాకుండా అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, గేమ్స్లో కూడా రకరకాలుగా స్టూడెంట్స్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యన జరిగిన విశాఖ బాలోత్సవ్ లో 1200 స్కూల్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో 8,000 మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మా మాలతాంబ విద్యానికేతన్ స్కూల్ నుండి 200 మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తే, దాంట్లో 28 ఈవెంట్స్లో మనకి first prizes, second prizes, third prizes వచ్చాయి. ప్రతి అంటే వేరియస్ యాక్టివిటీస్ ఈ విధంగా చేయడం, పార్టిసిపేట్ చేయడం, అత్యధికమైన ప్రైజెస్ మా స్కూలు గెలుచుకుంది. అందుకు మా విద్యార్థులందరికీ అభినందిస్తున్నాను. అదేవిధంగా పేరెంట్స్ వాళ్ళకి ఈ విధంగా కోఆపరేట్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యంగా జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఆ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అనేది దానికోసం మా టీచర్స్ అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్ ఒక విద్యార్థి అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అంటే విద్యతో పాటు other curricular activities, sports, games, martial arts, fine ఆర్ట్స్లో కూడా రాణించాలి అనే ఉద్దేశంతో అన్ని యాక్టివిటీస్ మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందుకు అత్యధికమైన ప్రైజులు మా స్కూల్కి రావడం అనేది సంతోషదాయకం.
School game federation.
School game federation మన ఆల్ ఓవర్ ఇండియాలో కూడా, ఆల్ ఓవర్ ఇండియాలో మన జిల్లాలో కండక్ట్ చేయడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసి మంచి ప్రైజెస్ గెలుచుకున్నారు. అందుకు నాకు సంతోషంగా ఉంది.